మరి ఈరోజు ఏదైతే ప్రధానమంత్రి గారి మన్ కీ బాత్ అనే కార్యక్రమంలో ఆ కార్యక్రమం 111వ ఎపిసోడ్ ఈరోజు మనందరం వీక్షించడం జరిగింది. ఏదైతే మొట్టమొదటిసారిగా గతంలో ఏ ప్రధానమంత్రి గారు చేయనట్టుగా ప్రజలందరితోని సంభాషించాలి, ప్రజలందరితోని ఇంటరాక్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు తీసుకోవడం జరిగింది. ఇది మరి గత కొంతకాలం నుంచి కూడా అత్యంత ప్రాచుర్యం పొందిన కార్యక్రమం. అటువంటిది మరలా ఇవాళ మనం సాధారణ ఎన్నికలు పూర్తయి NDA కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 111వ ఎపిసోడ్ ఈరోజు ప్రసారం జరగడం జరుగుతుంది. దాన్ని మనందరం వీక్షించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి NDA కూటమి ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల్ని అమల్లో భాగంగా రేపటి రోజు నుంచి పెన్షన్ కార్యక్రమం మనం ఏప్రిల్ నెల నుంచి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అది రేపటి నుంచి అమలు కాబోతా ఉంది. దానిలో రేపు మన కార్యకర్తలందరూ అన్ని గ్రామాల్లోని కార్యకర్తలందరూ భాగస్వాములు కావాలనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. నేను ఉదయం 6 గంటలకి అనపర్తి గ్రామంలో, 7 గంటలకి బిక్కవోలు మండలం పందలప గ్రామంలో, 9 గంటలకి పెదపూడి మండలం గొల్లల మామిడాడ గ్రామంలో అటెండ్ అవ్వడం జరుగుతుంది. ఎక్కడ ఏ గ్రామంలో సచివాలయ సిబ్బంది ఎక్కడెక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారో అక్కడందరూ కూడా ఒక్కొక్క కార్యకర్త కానీ ఇద్దరు కార్యకర్తలు కానీ, ముఖ్యంగా మిత్రపక్షాలన్నింటినీ కలుపుకొని తెలుగుదేశం, జనసేన, బీజేపీ అందరి కార్యకర్తలు అన్ని చోట్ల అటెండ్ అయ్యేలాగా గ్రామ స్థాయిలో మీరు అందరూ ప్లాన్ చేసుకుని మీ అందరూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఒక విశిష్టమైన కార్యక్రమాన్ని ఆయన గతంలో ప్రారంభించడం జరిగింది. గతంలో ఏ ప్రధానమంత్రి లేని విధంగా తన మనసులోని మాట భారతదేశ ప్రజానీకంతో పంచుకోవాలనే ఉద్దేశంతో ఆల్ ఇండియా రేడియో నుంచి మన్ కీ బాత్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని వారు ప్రజలందరితో వారి భావాలను పంచుకోవడం అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
ఇటీవల సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత 111వ ఎపిసోడ్ ఈరోజు వారు మాట్లాడడం జరిగింది. దాన్ని తెలుగు అనువాదం కూడా ఇవాళ దూరదర్శన్ ప్రసారం చేయడం జరిగింది. వారు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అనేక విషయాలను కూడా ఇవాళ మనతో పంచుకోవడం జరిగింది. మరి ఈ విధంగా భారతదేశంలో ఒక ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి ప్రజలు ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేయడం జరుగుతూ ఉంది. ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడంలో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ప్రజలందరూ కూడా దానికి సహకరించమని అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం.